Mutton haleem. Mutton haleem తయారు చేయు విధానం: ఒక ప్యాన్లో నెయ్యి వేడి చేసి ఇందులో మిరియాలు, అలాగే తోక మిరియాలు, సాజీరా, దాల్చిన చెక్క మరియు లవంగాలు, అనాసి పువ్వు, యాలకులు వేసి వేయించుతూ జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. అలాగే ఇందులో శనగపప్పు, మినప్పప్పు, ఎర్రపప్పు, పెసరపప్పు, గోధుమలు, బార్లీ గింజలు మరియు ఓట్స్ వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. తర్వాత కొన్ని నువ్వులు, ఎండిన గులాబీ రెక్కలు వేసి మరికొద్దిసేపు వేయించి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి వీటన్నింటినీ పౌడర్గా చేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో ఒక చెంచాడు నెయ్యి వేడి చేసి లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, ఉల్లిపాయ ముక్కలు, అలాగే అల్లం వెల్లుల్లి ముద్ద వేసి వేయించుతూ మాంసం ముక్కలు, కొంచెం ఉప్పు మరియు పచ్చిమిరపకాయలు, అలాగే అవసరం అనుకున్నన్ని నీళ్లు పోసి మూత పెట్టి ముందుగా హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. తర్వాత చిన్న మంటపై ఆరు నుంచి ఏడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మాంసం ముక్క ఇలా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మరికొన్ని నీళ్లు మరియు మనం ముందుగా మిక్సీ చేసుకున్న మసాలాను కూడా వేసి మూత పెట్టి చిన్న మంటపై ఆరు నుండి ఏడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి పప్పు గుత్తితో ఇలా చూపించే విధంగా కలుపుతూ మరొక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి కలుపుతూ ఉడికించాలి. చూడండి, ఇలా మెత్తగా తయారవుతుంది. ఇప్పుడు కొన్ని పాలు, అలాగే తగినంత ఉప్పు వేసి కలుపుకొని ఒక కప్పు నెయ్యి కూడా పోసి ఉడికించాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన haleem ను ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అద్భుతమైన రుచిగల haleem ను ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు, అలాగే కొంచెం నిమ్మరసం, ఒక స్పూన్ నెయ్యి పోసి ఉడికించిన కోడిగుడ్డు పెట్టి సర్వ్ చేయండి. దీని రుచి రంజాన్ మాసంలోనే కాదు, మీకు ఇష్టమైనప్పుడు ఇంట్లోనే చేసుకుని ఎంజాయ్ చేయండి.